తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అంటే ఇప్పుడు narmada నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతుంది అంటున్నారు. అసలు విశిష్టత తెలియచేయండి వాటి గురించి.
అవునమ్మా, తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. సార్ధత్రికోటి దేవగురువైన బృహస్పతి ఒక రాశిలోంచి మరొక రాశికి మారితే పుష్కరాలని వస్తుంటాయి. అంటే దాన్ని పుష్కరణి అంటారు. అక్కడ ప్రతి సంవత్సరం కూడా పుష్కరాలనేవి ఏర్పడుతూ ఉంటాయి.
అంటే ఈసారి మనకి narmada నది
narmada నది పుష్కరాలు అంటే ఒక దేవగురువైన బృహస్పతి ఒక్కొక్క రాశి నుంచి సంచారం చేస్తుంటే పుష్కరం అనేది ప్రారంభమవుతుంటుంది. అది 12 రోజుల పాటు ఉంటుంది. అంటే పుష్కరము అంటే 12, అంటే 12 రోజుల పాటు పుష్కరాలు అని అంటారు. అయితే ఇక్కడ పుష్కరాల్లో ముందు ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా మనకి దేవగురువైన బృహస్పతి కృత్తికా నక్షత్రం రెండో పాదం వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల narmada నది పుష్కరాలని ఏర్పడ్డాయి. అంటే మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంట నుంచి పుష్కరాలని 12 రోజుల సమయం వరకు ఉంటాయి. అంటే మే 12వ తారీఖు వరకు కూడా పుష్కరం అనేది ఉంటుంది. మే 12 నుంచి సాయంకాలం వేళ ముగుస్తుంది పుష్కరం అనేది. అంటే ఈ పుష్కరం అనేది సహజంగా ఎలా ఉంటుందనంటే ఈ narmada నది పుష్కరాలులో ప్రత్యేకంగా కొంత విశిష్టత అనేది ఉంది. ఆ విశిష్టత ఏమిటి అని అంటే ఈ ఓంకారేశ్వరంలో మనకి మన భారతదేశంలో ఓంకారేశ్వరంలో narmada నది పుష్కరాలు జరుగుతాయి. అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ఓంకారేశ్వరం. అంటే ఇండోర్ నుంచి 77 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఓంకారేశ్వరం. అయితే మధ్యప్రదేశ్లోని జబల్పూర్కి ఏమో 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇక్కడ. అయితే ఈ ముఖ్యంగా ఈ narmada నది పుష్కరాలు అనేవి మనం చూస్తే మధ్యప్రదేశ్లోని కంటకీ పర్వతం మధ్యలో narmada నది ఉద్భవించింది. అలానే మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల మీదుగా ప్రయాణం చేస్తుంది. అంటే చివరికి అరేబియా మహాసముద్రంలో కలుస్తూ ఉంటుంది. అంటే మార్కండేయ, మత్స్య, కూర్మ, పద్మ, స్కాంద పురాణాల్లో కూడా narmada నది యొక్క విశ్లేషణ జరిగింది. అంటే ప్రస్తావన అనేది ఉంది. అంటే మత్స్య పురాణం కానీ, కూర్మ పురాణం కానీ, పద్మ పురాణం కానీ, స్కాంద పురాణంలో కానీ చెప్పబడింది. అంటే మార్కండేయ పురాణంలో చెప్పబడింది ఏంటంటే narmada శివుని శరీరం నుంచి ఉద్భవించిన నది అని అర్థం. అంటే శివుడి యొక్క శరీరం నుంచి ఉద్భవించిన నది ఏంటంటే narmada నది. అంటే ఈ నదికి రుద్రకన్యని, అయోనిజ అనే పేర్లు కూడా కలవు. అలానే హరివంశ గ్రంథంలో కూడా చంద్రుని యొక్క కుమార్తెగా నర్మదని వర్ణించారు. అలానే ఇక్కడ మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వరము, భేదాఘాటులో పుణ్యక్షేత్రాల్లో స్నానాలు చేయటం, అంటే భేదాఘాట్లో స్నానం చేస్తారు. ఓంకారేశ్వరానికి వెళ్ళే అవకాశాలు చాలామంది ఉంటారు. అంటే narmada నది ఉన్నది ఓంకారేశ్వరంలోనే. అంటే పితృదేవతల యొక్క అనుగ్రహానికి కలగటానికి పిండ ప్రధానాలు చేస్తారు.
అలానే ఆ రోజు పిండ ప్రదానాలు కూడా చేస్తారు పుష్కరాలు.
అయితే ఏంటంటే narmada నది పుష్కరాల్లో దేవగురువైన బృహస్పతి ఆ 12 రోజులు కూడా ఆ పుష్కరంలో ఉంటాడని, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, వివాహకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. కాబట్టి ఆ రోజున పుష్కరంలో స్నానం చేస్తే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుందని, అందువల్ల ఆ రోజున అక్కడుండే పురోహితుల ద్వారా గంగానదిలో భార్యాభర్తలు ఇద్దరు కూడా దిగి బ్రహ్మముళ్ళు వేసుకొని చక్కగా ఆ పురోహితుల ద్వారా చక్కగా ఏదైతే ఆ పుష్కరిణిలో ఉండే ఇసుకను, మట్టిని నెత్తి మీద చల్లుకుంటారు. చల్లుకొని పిప్పలాదాత సముత్పన్న అనే మంత్రంతో సంకల్పం చెప్పిస్తారు. సంకల్పం అంటే ఓం ఆచమ్య ప్రాణాయమ్య ఓం కేశవాయ స్వనాన స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః సంకల్పం చెప్పి కేశవనామాలు చెప్పి ఉత్తిష్టంతు భూతపిశాచేతే భూంబారక ఏతేషే మవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓ అంటే ఇక్కడ దైవీగాయత్రీచంద ప్రాణాయామే వినియోగ ఓం భూహు ఓం భుగ ఓం స్వహ అనే మంత్రాన్ని మమ ఉపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థమని మంత్రం చెబుతూ శ్రీశైలానికి ఏ దిక్కులో ఉన్నామో చెప్పుకుని ఈశాన్యమా ఆగ్నేయమా పశ్చిమమా చెప్పుకొని వాళ్ళ యొక్క గోత్రనామాలతో సంకల్పం చెప్పుకొని అలా సంకల్పం చెప్పుకుంటారు. సంకల్పంతో పాటు మహాసంకల్పం కూడా ఉంటుంది. అంటే పిప్పలాధాత సముత్పన్నం ఆ మంత్రమే కాకుండా అంటే అధానంత వీర్యస్య శ్రీమదాది నారాయణ సచంత్యాపరమణస్య భ్రీమాణస్య మహాజలౌకే మధ్యే అనే మంత్రం ఉంటుంది. అంటే అతల వితల సుతాతల రసాతల పాతాళ అని భూలోక భూర్లోక సువర్లోక మహాసంకల్పం అంటారు. సంకల్పానికంటే గొప్పది మహాసంకల్పం అంటారు. ఆ సంకల్పాన్ని చెప్తారు పురోహితులు. అంటే మనం ఎక్కడెక్కడ దేశాల్లో ఉన్నాం, ఎక్కడెక్కడ నదీ తీరంలో ఉన్నాం, అంటే పంచశతకోటి విస్తీర్ణంలో అంటే ఏ భూభాగంలో ఉన్నాం, ఎక్కడ కొండలున్నాయి, ఎక్కడ పర్వతాలు ఉన్నాయి అని మహాసంకల్పం అనేది చెప్తారు అక్కడ. ఏ దేవాలయాలు కానీ అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక ఎక్కడెక్కడ ఉన్నాం, భూలోకం, భూర్లోకం, సువర్లోకం, మహర్లోకం అంటే సప్తలోకాలన్నీ కూడా వస్తాయి ఆ మంత్రంలో. ఆ మహాసంకల్పం చెప్తారు. చెప్పిన తర్వాత 3 సార్లు నదిలో స్నానం చేస్తారు, 3 మునకలు చేస్తారు. అంటే పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోవటానికి, దేవగురు అయిన బృహస్పతి యొక్క ఆశీస్సులు లభించడానికి, భగవంతుడి యొక్క ఆశీస్సులు లభించడానికి ఆ మహాసంకల్పం. అలానే బ్రహ్మముళ్ళు వేస్తారు. పెళ్ళెప్పుడే బ్రహ్మముళ్ళు వేస్తారు.
అవును.
తర్వాత మళ్ళీ బ్రహ్మముళ్ళు ఎక్కడ వేయరు, పుష్కరాల్లో మాత్రమే బ్రహ్మముళ్ళు వేస్తారు. ఆ దంపతులకి దాంపత్యం బాగుండాలని, భార్యాభర్తలు ఇద్దరు కూడా అనుకూలంగా ఉండాలని చేస్తారు. అయిన తర్వాత ఈ సంకల్పం అయిపోయిన తర్వాత కొంతమంది గంగానదికి పూజ చేస్తారు. narmada నదికి పసుపు కుంకుమ వేయటం, దీపాలు వదలటం కొంతమంది చేస్తుంటారు.
అవును.
అంటే భగవంతుడిని నది అంటే ఇక్కడ అమ్మవారు అని అర్థం. గంగానదన్నా, narmada నదన్నా, కృష్ణానదన్నా, గోదావరి అన్నా కూడా అమ్మవారి యొక్క స్వరూపం, పార్వతీదేవి యొక్క స్వరూపమే అక్కడ. ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొలిచిన తర్వాత పిండ ప్రధానాలు, తిలతర్పణాలు చేస్తారు. అంటే మనకు పంచయజ్ఞాలని శాస్త్రం చెప్పారు. మాతృయజ్ఞమని, పితృయజ్ఞమని, దైవయజ్ఞమని, భూతయజ్ఞమని, ఇలా యజ్ఞాలు చెప్పారు. బ్రహ్మయజ్ఞమని అంటే దేవయజ్ఞం చేస్తారు, మాతృయజ్ఞం చేస్తారు, పితృయజ్ఞం చేస్తారు, భూతయజ్ఞం చేస్తారు. 5 యజ్ఞాలు చెప్పారు. మరి ఏదైతే పితృపితామహ ప్రపితామహ మాతృపితామహి ప్రపితామహి మాతామహి అంటే గతించిన వాళ్ళందరికీ కూడా పిండ ప్రధానాలు చేస్తారు. అంటే తర్పణాలు, తిలతర్పణాలు అంటే ఏంటంటే నువ్వులు నీళ్లు దర్భతోటి వదులుతారు తర్పణం అనేది. అలానే చిన్న చిన్న పిండాలు, నిమ్మకాయంత సైజు పిండ ప్రధానం కూడా చేస్తారు.
అవును.
అవంటే గతించిన వాళ్ళకి, అంటే ఎవరైతే గతించారో, వీళ్ళ పూర్వీకులు ఎవరైతే గతించారో వాళ్ళ యొక్క ఆశీస్సులు లభించడానికి పిండ ప్రదానం చేస్తారు అక్కడ. అంటే ఆ పిండ ప్రదానం చేయటం వల్ల ఏమిటంటే సంతాన వృద్ధి కలుగుతుంది, వివాహం కలుగుతుంది. అంటే క్రతుభిస్తాని యజ్ఞాన్ని పితృణాం దత్తమక్షయం అంటారు. అంటే ఇక్కడ క్రతుభిస్తాని యజ్ఞాన్ని అంటే ఏంటంటే పితృదేవతలకి అది యజ్ఞంతో సమానము. మనం ఏదైతే లక్ష్మీ గణపతి హోమం చేస్తామో, సుదర్శన హోమం చేస్తామో, అలానే పితృదేవతలందరికీ కూడా యజ్ఞం చేయాలి. అంటే క్రతుభిస్తాని యజ్ఞాని పితృణాం దత్తమక్షయం అంటారు. అంటే అది యజ్ఞంలాగా భావించి మనం చేయాలి. అదే మాతృయజ్ఞం, పితృయజ్ఞం. దానివల్ల ఏం లభిస్తుంది? ఆయుహు, ప్రజాం, ధనం, విద్యాం, స్వర్గం, మోక్ష సుఖానిచ అంటారు. అంటే ఆయుష్ కలుగుతుందట, ఆయుష్ పెరుగుతుందట, ధనం కలుగుతుంది, విద్యాం అంటారు. స్వర్గం, మోక్షం, సుఖానిచ అంటే స్వర్గలోకాలకు వెళ్తారు, మోక్ష ప్రాప్తి కలుగుతుంది, సుఖానిచ కలుగుతుంది, సుఖం కలుగుతుంది. సర్వే కారుణ్యానాం అంటారు. సర్వే కారుణ్యానం అంటే తెలిసిన వారికి, తెలియని వాళ్ళకి, గతించిన వాళ్ళకి, గురువులతో సహా అందరికి కూడా అక్కడ పిండ ప్రదానం చేయమంటాడు. ఇంటిలో చేసే పిండ ప్రదానం ఏం చేస్తారంటే గతించిన వాళ్ళకి, ఏదో తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళకి మాత్రమే పిండ ప్రదానం చేస్తారు.
అవును.
కానీ అలా పుష్కరాల్లో అలా కాదు. తెలిసిన వారికి, తెలియని వారికి సర్వే కారుణ్యాలు అంటారు.
అంటే వంశం మొత్తం ఇంకా.
సర్వే కారుణ్యాలు అంటే వంశమే కాదు, అందరికీ కూడా.
అందరికి.
దానికి కులము కానీ, గోత్రం కానీ, మతం కానీ సంబంధం లేదు. దానికి మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, వాటి ఇష్టం అది. అంటే సర్వే కారుణ్యాలంటే అందరికీ కూడా పిండ ప్రదానం చేయొచ్చు.
అందరికి కూడా చేస్తే తప్పు లేదు అక్కడ. ఇదే కులం వాళ్ళు ఇదే వంశం వాళ్ళు చేయాలని రూల్ లేదు. అది ఎవరైనా సరే మనకు తెలిసిన వాళ్ళకి కృతజ్ఞతాభావం తీర్చుకోవటానికి ఎవరికైనా సరే సర్వే కారుణ్యాలని వాళ్ళందరికీ కూడా పిండ ప్రధాన కార్యక్రమం చేస్తారు. దీనిలో ఆమశ్రాద్ధమని అన్నశ్రాద్ధమని చేస్తారు. అలానే ఇక్కడ ఏదైతే శ్రాద్ధం అంటారు, అంటే శ్రద్ధతో చేసేదే శ్రాద్ధం అంటారు. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి మనిషికి, పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. చాలామంది కూడా మేము పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తున్నామండి నాయకంటి గారు, మరి వాళ్ళకి ఎక్కడ చేరుతున్నాయి, వాళ్ళు ఎక్కడో ఒకరు జన్మెత్తుతారు కదా అనే ప్రశ్నలు కూడా సంధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కాదు, పిండ ప్రదానం అనేది పితృదేవతలకి చేయటం వల్ల వాళ్ళు ఏ లోకంలో ఉన్నా ఆ లోకంలో మనం చేసే ఫలితం అనేది ఆ రూపంలో వాళ్ళకు అందుతుంది. అంటే మనం పిండ ప్రదానం చేసాము, ఒక తల్లికి చేశారు, ఒక అన్నకి చేశారు. ఆ పిండ ప్రదానం చేయటం వల్ల ఏదైతే వాళ్ళకి మనం చేశామో ఆ పుణ్యం అనేది వాళ్ళకి ఏదైతే కావలసిన రూపంలో ఆ పుణ్యం అనేది అందుతుంది అక్కడ. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇండియాలో మనం రూపాయలు వేసాం, 100 రూపాయలు వేసాం. అమెరికాలో ఎలా ఉంటుంది? డాలర్స్ రూపంలో మారిపోతుంది. అంటే ఇక్కడ ఏమిటి, మనం ఏదైతే పుణ్యం చేస్తామో వాళ్ళకి పిండ ప్రదానం చేస్తామో ఆ పిండ ప్రదానం అనేది వాళ్ళకు పనికొచ్చే అవసరానికి అది పనికొచ్చే రూపంలో మారిపోయి వాళ్ళ అవసరాన్ని తీరుస్తుంది. అంటే కృతజ్ఞతాభావం. అంటే తండ్రి దేహాన్ని ఇచ్చాడు, తల్లి దేహాన్ని ఇచ్చాడు, దాని యొక్క కృతజ్ఞతాభావం కూడా ఇంపార్టెంటేగా. అలా అని చాలామంది మధ్యకాలంలో తల్లిదండ్రులు ఉన్నవాళ్ళని చూడటల్లా పిండ ప్రధానాలకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నా, ఉన్నప్పుడు తండ్రిని తల్లిని చూడని వాళ్ళు కూడా ఎక్కువ మంది అయ్యారు ఈ మధ్యకాలంలో. పోయిన తర్వాత మటుకు అంగులు ఆర్భాటాలు చేసి టెంట్లు చేసి జనాలను చుట్టాలందరినీ పిలిచడం ఎక్కువైపోయింది మధ్యన. ఉన్నప్పుడేమో ఒక ట్యాబ్లెట్ కూడా తెచ్చి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. భగవంతుడు పైకి వెళ్ళంగానే యముడు అడుగుతాడు, ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చాడు, ఈ ఫలాని వ్యక్తి వచ్చాడు, ఈయన 50 సార్లు తిరుపతికి వెళ్ళాడు, 50 సార్లు తిరుపతికి వెళ్ళాడు, 50 సార్లు శ్రీశైలానికి వెళ్ళాడు, కానీ తండ్రికి మటుకు అన్నం పెట్టాల. ఈ మార్కులు ఎంసెట్లో నెగిటివ్ మార్కులాగా తగ్గిపోతాయి. ఈయన ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు తిరుపతికి వెళ్ళినా లాభం లేదు, శ్రీశైలంకి వెళ్ళే లాభం లేదు, కానీ తండ్రికి అన్నం పెట్టలేదు అని ఒక ఎంసెట్లో అది వరకు మార్కులు ఉండేది, ఒకటి మైనస్ మార్కు, ఒక ప్లస్ మార్కు, రెండింటిని డిలీట్ చేస్తాడు. ఆ యముడి దగ్గర నుంచి హెడ్ ఆఫ్ the department పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగా పిండ ప్రదానాలు చేయటంలో తప్పు లేదు. ఉన్నప్పుడు తల్లిదండ్రులను కూడా కొలవటం మంచిది. అంటే ఎవడు ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోతాడు, బతికేది ఏమీ లేదు ఇక్కడ. కానీ బట్ ఇక్కడ ఖచ్చితంగా అందరినీ ప్రేమించాలి, అందరితో బాగుండాలి, ఈ పిండ ప్రధాన కార్యక్రమాలు చేయాలి. దీనిలో దశదానాలన్నీ ఉంటాయి. ఎక్కడైతే పురోహితులు చేస్తారో గో భూదానాలు కొన్ని ఉంటాయి. అంటే గోదానం చేయటం, భూదానం చేయటం, హిరణ్యదానం చేయటం, రౌప్యదానం చేయటం, వస్త్రదానం చేయటం, పాదుకా దానం చేయటం, క్షత్రియ దానం చేయటం, అంటే షోడశ మహాదానాలు, దశదానాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా దానాలు చేయటం వల్ల కూడా ఆ దానాలు చేయటం వల్ల కూడా ఎవరైనా సరే మధ్యలో ఉన్న వాళ్ళు పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోవటానికి, తాత ముత్తాతలు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళలేక వైతరణి నది గరుడ పురాణాలు చెప్పినట్టు నాది దాటలేని వాళ్ళకు కూడా ఇలాంటి దాన ధర్మాలు చేసుకుంటే కూడా చాలా మంచిదని మన గరుడ పురాణంలో చెప్పబడింది, స్కాంధంలో చెప్పబడింది, అన్ని పురాణ ఇతిహాసాల్లో కూడా ఈ శాస్త్ర ప్రకారంగా చెప్పడం.
ఆ రోజు చేసుకుంటే ఇంకా మంచిది.
అన్నీ వాళ్ళకి ఏదైతే శక్తిని బట్టి వాళ్ళు చేసుకోవటంలో తప్పేమీ లేదు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.